కూటమి ప్రభుత్వ పాలనలో ఆంధ్ర రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ ఏ రకంగా నిర్వీర్యమైపోయిందో తాజాగా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి నివేదిక ద్వారా స్పష్టంగా అర్థమవుతోంది. పోలీసు సంస్కరణలలో భాగంగా కేంద్ర ప్రభుత్వం సిఆర్పిసి, ఐపీసీ చట్టాల స్థానంలో కొత్తగా తీసుకొచ్చినటువంటి బిఎన్ఎస్, బిఎన్ఎస్ఎస్ చట్టాల పనితీరు రాష్ట్రాలలో ఏ రకంగా ఉందన్నటువంటి అంశాల పట్ల కేంద్ర ప్రభుత్వం 36 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలలో తయారు చేసినటువంటి నివేదిక ఆధారంగా ఆంధ్ర రాష్ట్ర పోలీసు శాఖ 36వ స్థానం, అంటే చివరి స్థానానికి పరిమితమైపోవడం జరిగింది. దీని ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పౌరులకు ఏ రకమైనటువంటి పోలీసు సేవలు అందుతున్నాయి, పోలీసు వ్యవస్థ పనితీరు ఏ రకంగా ఉందో స్పష్టంగా మనం అర్థం చేసుకోవచ్చు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పోలీసు శాఖ పైన తీవ్రమైనటువంటి రాజకీయ ఒత్తిళ్లతో కేవలం తమ కక్ష సాధింపులకు, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయడం కోసం, రాజకీయ లాభాలకు పోలీసు శాఖని వాడుకుంటూ ఈరోజు పోలీసు వ్యవస్థనే నిర్వీర్యం చేసేసినటువంటి పరిస్థితి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ర్యాంకింగ్ల ఆధారంగా 100 పాయింట్లలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసు శాఖ కేవలం 16.70 పాయింట్లను దక్కించుకొని ఈరోజు చివరి స్థానంలో నిలబడడం చూస్తుంటే రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ ఎంత దయనీయంగా మారిపోయిందో అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి రాష్ట్రంలో పోలీసు శాఖని గాడిలో పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పోలీసు శాఖ యావత్ దేశంలో రెండవ స్థానంలో నిలబడి పోలీసు సంస్కరణల అమలులో దేశంలోనే మార్గదర్శకంగా నిలబడినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ రకమైనటువంటి చివరి స్థానంతో పోలీసు వ్యవస్థని భ్రష్టు పట్టించేటువంటి రీతిలో కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి అత్యంత నిజాయితీతో కూడినటువంటి పోలీసు అధికారులకు, పోలీసు శాఖకు రాజకీయ ఒత్తిళ్లు లేకుండా స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణంలో పోలీసు శాఖ పనిచేసేటువంటి రీతిలో కూటమి ప్రభుత్వం వ్యవహరించాలి. లేనటువంటి పక్షంలో ఈ రకమైనటువంటి చివరి ర్యాంకింగ్ల ద్వారా దేశంలోనే ఆంధ్ర రాష్ట్ర పరువును తీసేటువంటి పరిస్థితి మున్ముందు రోజుల్లో కూడా చూడాల్సినటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు రాబోయేటువంటి అవకాశం ఉంది.